దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ ఉదయకాలమున మరి గణతంత్ర దినోత్సవమున ప్రభు మన కొరకు సిద్ధపరిచినటువంటి దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వాక్యాన్ని మనము చదువుకుందాం. 5:17. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయవచ్చితిరని తలంచవద్దు, నెరవేర్చుటకే కాని కొట్టివేయుటకు నేను రాలేదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసు మరి దేవుని బిడ్డలైన వారందరికీ ప్రభువు అనుగ్రహించినటువంటి, దేవుడు అనుగ్రహించినటువంటి ధర్మశాస్త్రం అనగా మోషే ద్వారా దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆయన చెప్తున్నాడు, ధర్మశాస్త్రమును నేను కొట్టివేయడానికి రాలేదు, కానీ ధర్మశాస్త్రమును సంపూర్ణంగా నెరవేర్చుటకు నేను వచ్చాను. హల్లెలూయా. మరి ధర్మశాస్త్రము మరి దేవుడు మనకు ఎందుకు ఇచ్చినాడు? ఒక క్రమబద్ధమైనటువంటి స్వాతంత్రము, మేలు ప్రతి వ్యక్తి అనుభవించుటకు ధర్మశాస్త్రం అవసరమైంది. ధర్మశాస్త్రం అనుసరించుట మనల్ని బానిసత్వంలోకి తీసుకుపోలేదు, కానీ మనల్ని ధర్మశాస్త్రబద్ధమైనటువంటి క్రమమైన జీవితం ద్వారా దేవుని ప్రతి ఆశీర్వాదం పొందుకోవాలని దేవుడు మోషే గారి ద్వారా నిర్గమకాండము 20వ అధ్యాయము మొదటి 17 వచనముల ద్వారా మొట్టమొదట ఆజ్ఞలను ఆయన అందజేస్తున్నాడు, 10 ఆజ్ఞలు. మరి ఈ 10 ఆజ్ఞలతో ప్రారంభించబడి లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండాల్లో మరికొన్ని ఆజ్ఞలు జోడించి ఇశ్రాయేలులకు ధర్మశాస్త్రాన్ని అందజేశాడు. మరి ఈ యొక్క ధర్మశాస్త్రము ఇశ్రాయేలుకి ఒక క్రమమైనటువంటి జీవితము జీవించేందుకు, ఈ లోకంలో ఒక క్రమముగా మరి ఇతరులకు ఇబ్బంది లేకుండా, ఇతరులను ప్రేమించేవారుగా, ఇతరులకు సహాయం చేయవారిగా జీవించేందుకు ధర్మశాస్త్రము ఉపయోగపడింది. మరి ఇటు ధర్మశాస్త్రము మనము ఏ విధంగా నెరవేర్చగలము అని దేవుని వాక్యంలో మనం గమనిస్తే, రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8 నుంచి 10 వచనాల వరకు మనం చదివితే దేవుని వాక్యం చెప్తుంది.
ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరి ఏమీ ఎవరికి అచ్చి ఉండవద్దు. పొరుగువాన్ని ప్రేమించువాడే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చేవాడు. ఎలాగనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగలివద్దు, ఆశింపవద్దు అనునవి మరియు ఏ ఆజ్ఞ అయినా ఉన్న ఎడల అదియు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించవలెను అను వాక్యంలో సంక్షేపంగా ఇమిడి ఉన్నాయి. ప్రేమ పొరుగువాని కీడు చేయదు గనుక ప్రేమ కలిగి ఉండుటే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుట. కాబట్టి ధర్మశాస్త్రము ఏం చెప్తుంది అనంటే, ధర్మశాస్త్రము ఇతరులకు కీడు చేయొద్దు అనే మాట చెప్తుంది. ఇతరులను ప్రేమించేవాడు అనగా ప్రతి వ్యక్తిని ప్రేమించగలిగేవాడు ప్రేమించే వ్యక్తికి హాని చేయడు, కీడు చేయడు. కాబట్టి ఎవరైతే నిజంగా ప్రేమ కలిగి ఉంటాడో అతను ధర్మశాస్త్రబద్ధంగా నిశ్చయంగా జీవిస్తాడు అని ఈ వాక్యాలు మనకు తెలియజేస్తున్నాయి. కాబట్టి ప్రేమ కలిగి ఉండుటయే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుట. ధర్మశాస్త్రపు ఆజ్ఞలన్నీ మనకు తెలిసినా తెలియపోయినా మనం ప్రేమతో ఎప్పుడైతే జీవిస్తామో, అందరి ఎడల మనం ప్రేమ కలిగి ఎప్పుడైతే ఉంటామో, ధర్మశాస్త్రము మనము ఆటోమేటిక్గా నెరవేరుస్తాం. మరి దేవుని వాక్యం చెప్తుంది మొదటి యోహాను 3వ అధ్యాయము 4వ వచనంలో, పాపము చేయువాడు ఆజ్ఞ అతిక్రమిస్తాడు, ఆజ్ఞ అతిక్రమమే పాపం అని చెప్పి. కాబట్టి ధర్మశాస్త్రపు ఆజ్ఞలు ఎవరు అతిక్రమిస్తారంట? ఎవడైతే పాపం చేస్తాడో, అంటే ఇతరులకు విరోధముగా, ఇతరులకు హానికరంగా జీవిస్తాడో అతడే ధర్మశాస్త్రానికి విరోధంగా జీవిస్తాడు. దానివల్ల ఆజ్ఞ అతిక్రమిస్తాడు. ఆజ్ఞ అతిక్రమము అతనికి పాపంగా మారుతుంది. మరి మన దేశమును గమనించినట్లయితే భారతదేశాన్ని దేవుడు ప్రేమించి భారతదేశ ప్రజలు సుమారుగా 200 సంవత్సరాల పైగా బానిసత్వంలో, బ్రిటిష్ బానిసత్వంలో ఇబ్బందులు పడుతూ శ్రమపడిన వారికి భారతదేశానికి స్వాతంత్రం అందచేయుటకు అనేకమైన గొప్ప నాయకులను భారతదేశంలో అనుగ్రహించారు. మరి అటువంటి నాయకులందరూ మన జాతి పిత అయినటువంటి గాంధీ గారి యొక్క నాయకత్వంలో ముందుకు నడిచి ఆగస్టు 15, 1947వ సంవత్సరంలో భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. మోషే ఏ విధంగా ఇశ్రాయేలులకు ఐగుప్తు నుంచి, ఐగుప్తు బానిసత్వం నుంచి, ఐగుప్తు శ్రమల నుంచి వారికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చాడో, అదేవిధంగా ఇక్కడ ఇశ్రాయేలుకి అక్కడ మోషే స్వాతంత్రం ఇచ్చినట్లు ఇక్కడ భారతీయులకి బ్రిటిష్ బానిసత్వం నుంచి స్వాతంత్రం అవసరమైంది. అట్టి స్వాతంత్రాన్ని మరి అనేక గొప్ప నాయకుల యొక్క సహాయంతో, గాంధీ గారి యొక్క నాయకత్వం ద్వారా మన దేశానికి స్వాతంత్రం దొరికింది. మరి మోషే గారు స్వాతంత్రం తీసుకొచ్చిన తరువాత ఆ స్వాతంత్రం క్రమబద్ధంగా ఉండడానికి దేవుడు ధర్మశాస్త్రాన్ని సీనాయి పర్వతం వద్ద అనుగ్రహించాడు. అదేవిధంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా భారతదేశంలో ఉన్నటువంటి ఎన్నో పద్ధతులు, ఎన్నో పరిస్థితులు అది భారతీయ స్వాతంత్రాన్ని కాలరాసే విధంగా, భారతదేశపు యొక్క స్వాతంత్రము సంపూర్ణంగా అందరికీ దాని యొక్క ఫలాలు అందలేని పరిస్థితిలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మన దేశానికి స్వాతంత్రం వచ్చేంత అంటే రాకముందు వరకు భారతదేశంలో పరిస్థితులు ఎట్టున్నాయంటే ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండేది కాదంట. ఓటు వెయ్యాలి అంటే అతను రాజవంశంలో చెందినవాడై ఉండాలి, లేదా మరి ఒక బ్రాహ్మణ కులస్తుడై ఉండాలి, లేకపోతే ఇంకొక ఉన్నతమైన కులానికి చెందిన వాళ్ళై ఉండాలి. కానీ అందరికి సమానత్వం లేదు. మరి ఎప్పుడైతే మనకు రాజ్యాంగం వచ్చిందో 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు వేసే అవకాశాన్ని పొందుకున్నారు. మరి ఈ భారతదేశం యొక్క స్వాతంత్రము అందరికీ సమానంగా రావాలి. ఎందుకంటే భారతదేశం ఎన్నో కులాలు, మతాల యొక్క ఐక్యతతో, అనేక జాతుల యొక్క ప్రజల యొక్క ఐక్యతతో నింపబడిన దేశం. మన దేశము ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్రపంచమే ఒక దేశంగా ఏర్పడిందే అనిపిస్తుంది. ఎందుకంటే భారతదేశంలో అన్ని రకాల వాతావరణాలు ఉంటాయి, అన్ని రకాల మనుషులు ఉంటారు, అన్ని రకాల భాషలు మాట్లాడుతుంటారు, అన్ని రకరకాల కులాలు ఉన్నాయి, జాతులు ఉన్నాయి, మరి మతాలు ఉన్నాయి. ఇంత సమూహముగా భారతదేశము ఒక విశాలమైనటువంటి దేశాన్ని దేవుడు స్వతంత్ర దేశంగా మరి 1947వ సంవత్సరం ఆగస్టు 15న స్వాతంత్రత ఇచ్చిన తర్వాత దీన్ని క్రమబద్ధించాల్సినటువంటి బాధ్యతను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన భుజస్కంధాల మీద తీసుకున్నారు.
ఏ విధంగా మోషే ద్వారా ఇశ్రాయేలులకు ధర్మశాస్త్రం ఇవ్వబడిందో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఆయన షెడ్యూల్ కులం చెందినటువంటి వ్యక్తిగా, ఒక ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిగా ఆయన ఎదుర్కొన్నటువంటి అవమానాలు, నిందలు, బాధల్లో నుంచే పుట్టుకొచ్చిందే రాజ్యాంగం. కాబట్టి ఆయన డిసెంబర్ 9, 1946వ సంవత్సరం నుండి మరి నవంబర్ 26, 1949 వరకు, అనగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు టైం తీసుకొని ఆయన అద్భుతమైన రాజ్యాంగాన్ని మన భారతదేశానికి అనుగ్రహించాడు. ఈ యొక్క రాజ్యాంగము 1949 నవంబర్ 26వ తారీఖున భారత మొదటి పార్లమెంటుకు ఆయన అందజేశారట. మరి అది అమలుకు, ఎగ్జిస్టెన్స్కి ఎప్పుడు వచ్చింది, అమలులోనికి ఎప్పుడు తీసుకొచ్చారంటే 1950వ సంవత్సరము జనవరి 26వ తారీఖు రిపబ్లిక్ డే అని భారతదేశానికి రాజ్యాంగబద్ధమైన స్వాతంత్రం లభించింది అని తెలియపరుస్తూ రాజ్యాంగబద్ధమైనటువంటి స్వాతంత్రాన్ని మనకు అనుగ్రహించారు. హల్లెలూయా. భారతదేశపు గొప్ప నాయకుడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనగా 77 సంవత్సరాలు, ఇది 77వ మరి గణతంత్ర దినోత్సవం ఈ సంవత్సరం, ఈ దినం. కాబట్టి ఈ 77 సంవత్సరాలుగా మనము రాజ్యాంగబద్ధమైన స్వాతంత్రాన్ని పొందుకుంటున్నందువల్ల మన దేశంలో ఉన్నటువంటి అంటరానితనం, మన దేశంలో ఉన్నటువంటి అసమానతలు, మన దేశంలో ఉన్నటువంటి మరి పేద గొప్ప తారతమ్యాలు, కుల గజ్జి, మరి మత పిచ్చి, ఇవన్నిటి నుంచి కూడా మనకు స్వాతంత్రాన్ని దేవుడు మరి అంబేద్కర్ అనేటువంటి ఒక గొప్ప జ్ఞాని అయినటువంటి వ్యక్తిని ప్రపంచమే ఏం చేసిందంట, ప్రపంచంలో అత్యంత ప్రతిభావంతుడు, హైలీ ఇంటెలిజెంట్ మ్యాన్ ఎవరు అని మరి సెర్చ్ చేసినప్పుడు ప్రపంచంలో నంబర్ 1 పర్సన్ మహాజ్ఞాని ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని అమెరికాలో ఒక యూనివర్సిటీ వాళ్ళు ఆయనకి దానికి సపరేట్గా ఆయనకు ఒక గొప్ప సర్టిఫికేట్ ఇచ్చారు. కాబట్టి అంత జ్ఞానం కలిగినటువంటి అంబేద్కర్ గారు ద్వారా మన దేశానికి అద్భుతమైన గణతంత్ర స్వాతంత్రం, రాజ్యాంగబద్ధమైనటువంటి స్వాతంత్రం లభించింది. కాబట్టి ఈ దినమున ప్రతి భారతీయుడు మరి కుల, మత, జాతి భేదాలు లేకుండా, ప్రాంతీయ భేదాలు లేకుండా అందరూ కూడా స్వాతంత్రం యొక్క ఫలాలను కోసుకుంటున్నారంటే, స్వాతంత్రం యొక్క స్వేచ్ఛను అనుభవించగలుగుతున్నారంటే దానికి కారణము మన చేతికి వచ్చిన రాజ్యాంగం, మన చేతికి అందజేయబడినటువంటి రాజ్యాంగం. మరి ఏ విధంగా ఆత్మ సంబంధంగా ధర్మశాస్త్రము మన పరిశుద్ధ గ్రంథం ద్వారా అందజేయబడిందో, భారతీయులుగా మనం ఈ దేశములో ఏ విధంగా క్రమబద్ధంగా మనం జీవించాలి అనేటువంటి క్రమాన్ని మనకు రాజ్యాంగం ద్వారా అందచేసినటువంటి అద్భుతమైన రాజ్యాంగబద్ధమైన స్వాతంత్రాన్ని పొందుకున్నటువంటి ఈ దినాన్ని బట్టి ప్రతి భారతీయుడు గర్వపడాలి, ప్రతి భారతీయుడు సంతోషించాలి, ప్రతి భారతీయుడు ఆ స్వేచ్ఛను అనుభవించాలి. బాధాకరమైన విషయం ఏంటంటే భారతదేశంలో 99% మందికి రాజ్యాంగం ఏమిటో తెలియదు, రాజ్యాంగంలో ఏమి రాయబడిందో తెలియదు, రాజ్యాంగం యొక్క స్వేచ్ఛ ఏ విధంగా అనుభవించాలో తెలియనటువంటి పరిస్థితిలో భారతీయులు ఉంటున్నందువల్ల ఇప్పటికి కూడా ఆ స్వాతంత్రము తగు రీతిగా మనము పొందుకోలేని పరిస్థితిలో, మనం అనుభవించలేని పరిస్థితిలో మనం ఉంటున్నాం. అందుకే ఇప్పటికి కూడా అనేకులు ఆ యొక్క అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మనము చదవాలని, మనం దాంట్లో ఉన్నటువంటి మరి ఆ యొక్క రూల్స్, రెగ్యులేషన్స్ తెలుసుకోవాలని బోధిస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో రాజ్యాంగంలో అనేక మార్పులు, సవరణలు అనే పేర్లతో రాజ్యాంగాన్ని కొట్టివేయడం ప్రారంభిస్తున్నారు, రాజ్యాంగానికి విరోధంగా ప్రవర్తిస్తున్నారు. మరి బైబిల్ చెప్తుంది ఆజ్ఞ అతిక్రమం పాపం అన్నప్పుడు, ఆజ్ఞలే కొట్టివేస్తున్నప్పుడు మరి అది దాన్ని ఏ లెక్కను తీసుకోవాలి? కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో భారతీయులమైన మనము మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనది. ఎందుకంటే రాజ్యాంగబద్ధమైన స్వాతంత్రమే నిజమైన స్వాతంత్రం. హల్లెలూయా. మన రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణాలు మరి ఏంటి అంటే, ముఖ్య లక్ష్యాలు మరి ఏమి పొందుకోవాలని రాజ్యాంగాన్ని తీసుకొచ్చారంటే, మరి ఒకటి రాయబడుతుంది, సర్వ సత్తాక సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర వ్యవస్థ ఏర్పడాలి. అనగా అందరూ శక్తిమంతులుగా, సర్వసత్తాక అంటే అందరూ కూడా భారతదేశంలో ఉన్నటువంటి మరి ఒక సామాన్య గుడిసెలో ఉండే వ్యక్తి అయితేనేమి, మరి అంబానీ లాంటి వ్యక్తి అయితేనేమి, అందరూ సమాన శక్తిమంతులుగా ఉండాలి, సామ్యవాదం కలిగి ఉండాలి, అందరూ సమానంగా మరి సమానత్వం కలిగి ఉండాలి. లౌకికం అంటే ఎవరు హెచ్చు తగ్గులు లేకుండా అందరికీ సమానమైనటువంటి న్యాయ వ్యవస్థ ఉండాలి. ప్రజాస్వామ్యం అంటే ప్రజలే పరిపాలించాలి. అటువంటి గణతంత్ర వ్యవస్థను మరి రాజ్యాంగం తీసుకొచ్చింది. భారత పౌరులకు న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం కల్పించడమే రాజ్యాంగ ముఖ్య లక్ష్యం. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశ పౌరులందరికీ ఆశీర్వాదంగా ఉండడానికి అనుగ్రహించారు. కాబట్టి అటువంటి ఒక గొప్ప నాయకుణ్ణి మనం కలిగి ఉన్నందుకు, మరి ఆయన ద్వారా అందజేయబడినటువంటి ఈ రాజ్యాంగాన్ని బట్టి మనం ప్రభువుని స్తుతించాలి, ప్రభువుని ఘనపరచాలి. అదేవిధంగా ఇప్పటికీ ఉన్నటువంటి అసమానతలు, కులాంతరమైనటువంటి అసమానతలు, మతపరమైన అసమానతలు, మరి ధనపరమైనటువంటి ధనవంతులు పేదవారైనటువంటి అసమానతలు, అధికార దుర్వినియోగాలు, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తున్నప్పుడు మరి అంబేద్కర్ గారి యొక్క భావనలు మనము జ్ఞాపకం చేసుకోవాలి. అంబేద్కర్ గారు ఎందు నిమిత్తం మరి ఈ రాజ్యాంగాన్ని ఆయన రాశారు? ఈ రాజ్యాంగము ప్రజలందరూ కూడా పొందుకోవాలంటే, ప్రజలందరూ అనుభవించాలంటే దానికి మనం చేయగలిగినటువంటి బాధ్యత ఏంటి? అంబేద్కర్ గారి ఆశ ఒకటే. ఆయన ఏం చేశారంటే ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని తెలుసుకోవాలి, అప్పుడే రాజ్యాంగబద్ధమైన స్వాతంత్రం అందరూ అనుభవిస్తారండి. కాబట్టి ఆయన రాజ్యాంగం యొక్క ఫలాలు మనం పొందుకోవాలంటే రాజ్యాంగం ఇంకా మనం స్పష్టంగా తెలుసుకోవాలి, ఇంకా దాన్ని లోతుగా ధ్యానించాలి, దానికి సంబంధించినటువంటి విషయాలు మనము ఎరగాలి. ఏ విధంగా మనం పరిశుద్ధ గ్రంథాన్ని అనుదినము ధ్యానిస్తామో దాని ద్వారా ఆత్మ సంబంధమైన దీవెనలతో భూ సంబంధమైన ఆశీర్వాదాలు అనుభవిస్తామో, భారతీయులుగా మనం స్వాతంత్రానికి మన యొక్క స్వాతంత్రం యొక్క నిజమైన ఫలాలు అనుభవించేందుకు రాయబడినటువంటి రాజ్యాంగం యొక్క ముఖ్యమైన విషయాలు మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అవన్నీ కూడా మనము ఒక చిన్న మెసేజ్లో మనం చెప్పలేం, కానీ దానికి సంబంధించినటువంటి కొన్ని బుక్స్ మనకు అవైలబుల్గా ఉన్నాయి. అటువంటి పుస్తకాలు మరి అంబేద్కర్ సమితి వాళ్ళు అనేకం ప్రింట్ చేసినారు. అలాంటి బుక్స్ మనము తీసుకొని అటువంటి వాటిని మనం ధ్యానించడం చాలా ముఖ్యం. అటువంటి వాటిని మనం చదవడం ద్వారా మనకు ఇంకా ఒక భారతీయుడిగా జ్ఞానం కలిగి ఎలా ప్రవర్తించాలి, ఇతరులను ఎలా మనం ప్రేమించాలి, ఇతరులకు మేలు చేసే విధంగా ఒక భారతీయుడిగా నేను ఎలా జీవించాలి అనేది మనం గ్రహించగలం. అట్టి గ్రహింపు ప్రతి భారతీయుడికి వచ్చినప్పుడు మరి దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రంలో మనము నరహత్య చేయకూడదు, దొంగలించకూడదు, వ్యభిచరించకూడదు, పొరుగువారిని ఆశించకూడదు, ఇలాంటివన్నీ కూడా ధర్మశాస్త్రంలో ఏమైతే రాయబడ్డాయో అటువంటి మరి క్రమబద్ధమైనటువంటి జీవనం, ఇతరులకు ఇబ్బంది లేకుండా, ఇతరులను మోసపరచకుండా, ఇతరులకి హాని కలగ చేయకుండా ఒక క్రమమైనటువంటి భారతీయ స్వాతంత్రంలో ప్రతి భారతీయుడు నడుస్తాడు. అట్టి మార్పు మన దేశంలో రావాలని రాజ్యాంగబద్ధమైనటువంటి అనగా ఆజ్ఞాపూర్వకమైన స్వాతంత్రం మన దేశంలో త్వరగా కలగాలని ఆయన బిడ్డలుగా మనము ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలుగా మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే మనము ఒక ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నాం, క్రమమైన ధర్మశాస్త్రాన్ని మనం అనుసరిస్తున్నాం. మరి దేవుని ఆజ్ఞను మనం పాటించుట వలన పొందుకునే మేలు మనం అనుభవించాం. కాబట్టి మనకే లోకంలో ఉన్న వారందరికంటే ధర్మశాస్త్రాన్ని అనుసరించుట ఎంత మేలో మనకు తెలుసు. అట్టి గ్రహింపులో మన ప్రతి భారతీయ పౌరుడు నడవాలనేది మనము ఆశించాలి, దాని నిమిత్తం ప్రార్థించాలి. అలాగే దాన్ని మనం తీసుకురావడానికి, అటువంటి పరిస్థితి తీసుకురావడానికి మనమేం చేయగలం? చైతన్యవంతుల్ని మనం చేయాలి. భారతీయులకు రాజ్యాంగము తెలుసుకునే విధంగా మనం మొదట ఎరిగి ఇతరులకు బోధించే విధంగా, అవకాశం దొరికిన దగ్గర తెలియపరిచే విధంగా మనం ఉండాలి. మన ప్రవర్తనల ద్వారా, మన యొక్క మాటల ద్వారా, అలాగే రాజ్యాంగం గ్రహించి ఇతరులకు మనం బోధించే వారిగా కూడా మనం ఉన్నప్పుడు భారతదేశము నిజమైన గణతంత్ర స్వాతంత్రాన్ని అనుభవించి దాని ఫలాలు భారతీయులు ఇంకా నిజంగా అనుభవిస్తారు. అప్పుడు దేవుని ప్రేమ మన దేశమును పరిపాలిస్తుంది. హల్లెలూయా. ఎందుకంటే ధర్మశాస్త్రం అంతా ఎలా నెరవేర్చగలుగుతుందంట? ప్రేమ ద్వారా నెరవేర్చబడుతుంది. కాబట్టి ప్రేమ ద్వారానే భారతదేశం తిరిగి నిర్మించబడగలదు. భారతదేశంలో కులము, మతము, జాతి ఈ పలు విధాలైనటువంటి పరిస్థితులు ఏం చేశాయంటే మానవునికి ఇంకొక మానవుణ్ణి లేదా ఒక భారతీయుడు ఇంకొక భారతీయుడిని ద్వేషించడం ఎలాగా నేర్పించింది, పగ కలిగి ఎలా విడిపోవాలో నేర్పించింది. ఇటువంటి ద్వేషమే మన దేశమునకు బానిసత్వాన్ని తీసుకొచ్చింది. మరలా తిరిగి అట్టి బానిసత్వంలోకి వెళ్ళడానికి మనం సిద్ధంగా లేము. కాబట్టి కుల, మత, జాతి అంతరాలన్నింటినీ మనం దాటుకొని ఒకరినొకరు ప్రేమించాలి. అదే రాజ్యాంగం తెలియజేస్తుంది. ప్రతి భారతీయుడు సాటి భారతీయుడిని ప్రేమించాలి. అతడు ఎంత గొప్పవాడైనా, ఎంత పేదవాడైనా, మరి ఏ కులమును, ఏ జాతికి చెందిన వ్యక్తి అయినా, ఏ ప్రాంతవాసి అయినా వారు నిజంగా ఒకరినొకరు ప్రేమించగలిగితే వారికి మేలు చేసేవారిగా ఉంటాడు. అట్టి మార్పు రాజ్యాంగం ద్వారా రావాలని మరి అంబేద్కర్ గారు ఆశపడ్డారు. కానీ ఆ మార్పు అక్షరం మూలంగా రాదు అనేది దేవుని బిడ్డలైన మనకు తెలుసు. అక్షరం మూలంగా ఎవ్వరు కూడా, లేదా అంటే ఒక రూల్ పెడితే రూల్ని ఎవరు కూడా కరెక్ట్గా ఫాలో చేయలేరు. ఆ యొక్క రూల్ని ఫాలో చేయాలంటే ఫాలో చేసేందుకు కావలసినటువంటి దేవుని ప్రేమ మనకు అవసరం. అట్టి దేవుని ప్రేమ మనలో ఉన్నప్పుడే మనం హృదయపూర్వకంగా ఆజ్ఞను పాటిస్తాం. అట్టి ప్రేమ ప్రభు అయిన యేసు మనలో కుమ్మరించాడు పరిశుద్ధాత్మ ద్వారా. అట్టి ప్రేమతో మనం నింపబడ్డాం కాబట్టే ప్రభువుకు మనం లోబడుతున్నాం. కాబట్టి ఆత్మ సంబంధమైన రక్షణ ద్వారానే క్రమమైనటువంటి రాజ్యాంగబద్ధమైన స్వాతంత్రాన్ని భారతీయులు అనుభవిస్తారు. కాబట్టి దేవుడు వాళ్ళ హృదయాల్లో నిజమైన ప్రేమను కుమ్మరించాలి. అట్టి ప్రేమను వాళ్ళు అనుభవిస్తూ రాజ్యాంగబద్ధమైన స్వేచ్ఛలో అసమానతలు తొలగిపోయి అందరూ సమానమంటూ భారతీయ ప్రజలందరూ కూడా ఎలుగెత్తి చాటాలని ఒక భారత పౌరుడిగా మనమందరం కోరుకుంటూ ఈ గణతంత్ర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. తల వంచుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా నాయన, ఇదిగో తండ్రి, భారతదేశానికి 1950 నైనా జనవరి 26వ తారీఖున అనుగ్రహించినటువంటి గణతంత్ర దినోత్సవాన్ని బట్టి, గణతంత్ర స్వాతంత్ర్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రిపబ్లిక్ డే రోజునైనా మరి రాజ్యాంగబద్ధమైనటువంటి సమానత్వాన్ని, స్వేచ్ఛను మన దేశానికి మీరు తీసుకొచ్చినందుకు స్తోత్రం. అట్టి స్వేచ్ఛ ప్రతి భారతీయుడు పొందుకున్న రీతిగా నైనా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరిలో నైనా సమానత్వాన్ని కలుగచేయండి. నైనా దేవుని ప్రేమ వాళ్ళ హృదయాలను నింపాలని ప్రార్థన చేస్తున్నాం. ఒక్క దేవుని ప్రేమ ద్వారా మట్టుకే రాజ్యాంగము నైనా మేము నెరవేర్చగలమని దేవుని వాక్యం చెప్తుంది. అదేవిధంగా భారతదేశ రాజ్యాంగం కూడా నైనా నెరవేర్చబడాలి అంటే నైనా మేము దేవుని ప్రేమతో నింపబడాలి. ప్రతి భారతీయుడు దేవుని ప్రేమతో నింపబడాలి. అట్టి దేవుని ప్రేమ ఒకరి హృదయంలో ఉన్నప్పుడే ధర్మశాస్త్రాన్ని ఏ విధంగా ప్రేమ ద్వారా నెరవేర్చగలమో అలాగే రాజ్యాంగాన్ని కూడా మేము దేవుని ప్రేమ ద్వారా నెరవేర్చగలం. భారతదేశంలో అట్టి పరిస్థితులు లేకనే నైనా భయంకరమైనటువంటి అసమానతలు, కుల మత జాతి భేదాలతో నింపబడిపోయింది. అనేకులనైనా మరి దొంగతనాలు, హత్యలు, వ్యభిచారం, పలు విధాల పాపములతో భారతదేశం నింపబడింది. నైనా అట్టి అయినా పరిస్థితుల నుంచి దేశంలో మార్పు రావాలి అంటే దేవుని ప్రేమ వారి మీద కుమ్మరించబడాలి. యేసు ప్రభు మట్టుకే ఈ లోకానికి ప్రేమను, దేవుని ప్రేమను కనబరిచిన నిజమైన దేవుడయ్యా. అట్టి దైవ ప్రేమ మా హృదయాల్లో ఉన్నప్పుడు మేము మా శత్రువులు కూడా ప్రేమించగలం, శత్రువులకు మేలుకరంగా జీవించగలం. నైనా అట్టి ప్రేమ సమాధానం అయినా ముందుగా క్రైస్తవుల్లోనూ తర్వాత ప్రతి భారతీయుల్లోనూ ఉంచి ధర్మశాస్త్రం నెరవేర్చేందుకు మాకు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. అదేవిధంగా మేము భారతదేశ రాజ్యాంగాన్ని కూడా నైనా అనుసరించేందుకు, రాజ్యాంగబద్ధంగా మేము జీవించేందుకు రాజ్యాంగబద్ధ స్వాతంత్రాన్ని మా దేశానికి, దేశ ప్రజలకు మీరు అనుగ్రహించమని, నడిపించమని, మరి అంబేద్కర్ లాంటి మహనీయుని ద్వారా మాకు అనుగ్రహించిన రాజ్యాంగాన్ని బట్టి నేను నిన్ను స్తుతిస్తూ మా ప్రభువు రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.